మన దగ్గర ఫైవ్ ఫైవ్ జీరో
ఏంటో వాళ్ళకి ఉందా ఈరోజు కంప్లీషన్ సర్టిఫికేట్ హ్యాండ్ ఓవర్ చేశారు మున్సిపాలిటీ
ఇంకా చేశారు.
కాబట్టి వాళ్ళని కూడా పిలవాలి.
పిలిపించారు.
ఎన్ని రోజుల లోపల క్లియర్ చేయాలి? ఆన్లైనా ఆఫ్లైనా?
అంటే డిస్ట్రిక్ట్ కలెక్టర్ దగ్గర అయితే ఆన్లైన్, మన దగ్గర ఒక రిజిస్టర్ మెయింటైన్ చేస్తాం మేము.
అంతే.
రిజిస్టర్ మెయింటైన్ చేసి
మీరు ఏమి ఆన్లైన్ ఎందుకు పెట్టకూడదు? ఇక్కడని కాదు,
అందుకని మనకు రారు ఎక్కువ. ఒక ఏదో ఒకరు ఇద్దరు పాపం జెన్యూన్ వస్తారు. చెప్ చెప్ అంటే చెప్
ఆశ కదా. సార్ ఇనిషియల్ వేసాడంటే ఇప్పుడు ఎంఆర్ఓ చేయలేదు, సార్ ఇనిషియల్ వేసాడు చేయమని రాశాడు, ఎంఆర్ఓ విఆర్ఓ చేయటం లేదు అంటాడు.
తిరుగుతూ ఉంటారు వాళ్ళు ఊరికి ఆఫీస్ చుట్టూ.
ఇంక వాళ్ళ వాగు పోరం పోగులో వాడు చేసుకుంటూ ఉంటాడు, పట్టా రాదు వాళ్ళకి తెలియదు. ఈ నాయకులు ఏంటంటే ఎలక్షన్ అప్పుడు పోయినోడు నేను ఇప్పిస్తాలే పో అంటాడు.
అంటే అమ్మా ఫైనాన్షియల్ ఇయర్ దాటినాక మారిపోతూ ఉంటుంది, ఇయర్ ఇయర్ మారుతూ ఉంటుంది.
ఈ ఇయర్ మారాను,
మీరు ఇరవై ఒకటి కదమ్మా, ఇరవై
నీళ్ళు వచ్చినా వరదలు వచ్చినా చాలా ఇబ్బందికరంగా ఉంది. మీరు చేసిన మంచి పని ఏంటంటే అడ్డకాలువ, ఆ అడ్డకాలువ పూటిక తీయటం వల్ల చాలా మందికి మేలు జరిగింది. అట్లాంటివి దీంట్లో చాలా ఉన్నాయన్న. దీన్ని ఒక్కరంతా మీరు చెప్తే చాలా గుంటలు, కాలువలు, శ్మశానాలు అన్నీ ఉన్నాయి. ఇవన్నీ దానికి సంబంధించిన విషయాలు.
దీని మీద సంతకం కాదు, దీని మీద
కాలువలు లేవు. మీరు చెప్పండి, మీరు రండి.
మొబైల్స్ కొంచెం వెనక్కి పెట్టండి.
రైతులు చెప్పండి.
నేను కూడా పిటిషన్లో సంతకం పెట్టాను, నేను కూడా లబ్ధిదారుని.
మీరు మీరు
ఇస్తాను, ఇచ్చాను, నేనే సంతకం పెట్టుకొని ఇచ్చాను.
ఏమయ్యా మీరు అరే కలెక్టర్ ఎమ్మెల్యే గారి దగ్గర మీరు రిసీవ్
సరే, కాపీ టు రిసీవ్డ్ ఎట్లా అవుతా?
ఆర్డీఓకి కలెక్టర్ పోయి ఎట్లా అడుగుతావా రిసీవ్డ్ అది?
కాపీ టు అని పెట్టారు, కాపీ టు అంటే గ్రీవెన్స్ సందర్భంగా ఈరోజు కావలి ఆర్డీఓ ఆఫీసులోకి రావడం జరిగింది. నాకు వచ్చినటువంటి వివిధ ఫిర్యాదుల మీద
అవి కిందకి కిందకి దించండి.
ఒకసారి ఆర్డీఓ గారితో గ్రీవెన్స్ సెల్లో మాట్లాడదామని తెలుసుకునే నిమిత్తం ఇక్కడ రావడం కూడా జరిగింది. ముఖ్యంగా ఒక తల్లి తన భర్తను కోల్పోయి రెండు వేల ఇరవై ఒకటిలో పిడుగుపాటుకు తన భర్తను కోల్పోతే ఆ తల్లికి రావాల్సిన కాంపన్సేషన్ అమౌంటు నాలుగు లక్షల రూపాయలు దాదాపు మూడు సంవత్సరాల నుంచి కూడా ప్రభుత్వం ఇవ్వనటువంటి పరిస్థితి ఆ తల్లి ఎదుర్కోవటం. ఆ తల్లి నాతో నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు దాని యొక్క స్టేటస్ ఎక్కడ ఉంది, ఎలా ఉందో తెలుసుకునేందుకు ఈరోజు నేను మొట్టమొదటి గ్రీవెన్స్ సెల్కి రావడం జరిగింది. అధికారులందరూ కూడా త్వరితగతిన స్పందించి ప్రభుత్వానికి నివేదిక పంపారు. అప్పటి ప్రభుత్వం గత మూడు సంవత్సరాల నుంచి కూడా నాలుగు లక్షల రూపాయలు పిడుగుపాటు గురై ఒక పేద నిరుపేద చనిపోతే ఎక్స్గ్రేషియా కింద ఇవ్వాల్సినటువంటి త్వరితగతిగా ఇవ్వాల్సినటువంటి నాలుగు లక్షల రూపాయలు గత మూడు సంవత్సరాల నుంచి ఇవ్వనటువంటి ఒక దౌర్భాగ్యమైన స్థితి ఈ రాష్ట్రంలో చవిచూస్తున్నాం. అందుకనే ఆ సందర్భంగా ఈ రోజున ఆర్డీఓ గారితో మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంలో పాతూరుకు సంబంధించినటువంటి రైతులందరూ కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ పొలాలకు సంబంధించిన పంట కాలువలు బూడ్చారని, ఆ పంట కాలువలకు అన్ని మరమ్మతులు చేయమని చెప్పి, ఎక్కడైతే గుంటలు పోరంబోకు స్థలాలన్నీ కూడా ఆక్రమణలకు గురై ఉన్నాయో వాటన్నిటినీ కూడా తొలగించండి అని చెప్పి వాళ్ళు ఆర్డీఓ గారికి విన్నతి పత్రం ఇవ్వటం సందర్భంలో నాకు కూడా వాళ్ళు వినతి పత్రం కూడా ఇవ్వటం జరిగింది. ఈ సందర్భంగా నేను కూడా కావలి బాగుండాలి, కావలి చుట్టుపక్కల ఎక్కడ కూడా వర్షాలు కురిస్తే డ్రైనేజ్ వాటర్ పోకుండా అబ్స్ట్రాక్ట్ కాకూడదు, కావలి చుట్టుపక్కల ఉన్న కాలువలన్నీ మరమ్మతులు చేయాల్సిన అవసరం ఉంది.